నమస్తే, welcome to #U. నేను మీ Rajesh. Hello AP, bye bye YCP. ఈ నినాదం ఎక్కడో విన్నట్టుంది కదా. ఇది మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ నినాదం అని చెప్పాలి. ఇది బాగా హిట్ అయింది, ప్రజలకు బాగా కనెక్ట్ అయింది. అందుకని ఇవాళ కూటమి ఘన విజయం సాధించడంలో ఇది కీలక భూమిక పోషించిందని చెప్పాలి. ఒకటి బాగా హైలైట్ అయింది పెద్ద ఎత్తున ప్రచారంలో ఇదే డైలాగ్. పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికల ద్వారా hello AP, bye bye YCP అని పెద్ద ఎత్తున అందరూ కూడా, అంటే యూత్ అంతా కూడా ఇవాళ మార్మోగినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వాస్తవానికి అదే ఇనిషియేషన్ తోటి ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక నినాదం పీక్స్లోకి వెళ్ళే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది మొన్నటి మొన్న పవన్ కళ్యాణ్ ప్రచారంలో ఉర్రూతులూగినటువంటి యూత్ అంతా కూడా ఈ డైలాగ్ని ఆంధ్రప్రదేశ్ జనాలు పెద్ద ఎత్తున విపరీతంగా దీన్ని క్యారీ చేశారు. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఓటర్లు నిజంగా కూడా కొంత ఇది ప్రూవ్ చేసి చూపించారు, వైసీపీకి నిజంగానే బాయ్ బాయ్ చెప్పారని కూడా చెప్పాలి. ఇప్పుడు భారతదేశం మొత్తం hello Bharat bye bye BJP అన్న నినాదం ఎత్తుకోబోతోందా అంటే ఖచ్చితంగా ఇది అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆ పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా బీజేపీ గ్రాఫ్ శరవేగంగా దేశంలో పతనమవుతూ వస్తుందని కూడా ఖచ్చితంగా రుజువు అవుతోంది. మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమి ఊహించినటువంటి విధంగా కొంచెం విజయం సాధించింది. Congress సైతం 100 సీట్లు కొట్టింది. ఇక బీజేపీకి మిత్రపక్షంతో కలిస్తే కానీ పూర్తి మెజార్టీ రానటువంటి పరిస్థితి. ఇవాళ కేవలం 63 స్థానాలు బీజేపీ తగ్గిపోయి 240కే పరిమితమైనటువంటి నేపథ్యం. తాజాగా 7 రాష్ట్రాల్లో నిర్వహించినటువంటి 13 అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికల్లో కూడా ఇవాళ బీజేపీ ఘోర పరాజయం పాలైంది. అంటే 11 చోట్ల Congress గెలిస్తే దాని మిత్రపక్షాలు విజయం సాధిస్తే ఒక్క చోట ఒక ఇండిపెండెంట్ అట్లా బీజేపీ అభ్యర్థి కేవలం 1-2 స్థానాలకి పరిమితమైనటువంటి పరిస్థితి. అంటే ఈ ఫలితాలు బీజేపీ పత్రాన్ని ఖచ్చితంగా ఒక సూచికగా సూచిస్తుంది. అంటే ఈ ఫలితాలు బీజేపీకి దేశంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి గడ్డు పరిస్థితులను క్లియర్గా చెప్పకని చెప్తున్నాయి. అంటే ప్రజల్లో బీజేపీకి వ్యతిరేకంగా మూడ్ కొనసాగుతోంది. అంటే మోదీకైనా, మోదీ పరివార్కైనా, బీజేపీకైనా ఇది ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో గడ్డు కాలం ముందుంది అని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది ఖచ్చితంగా బీజేపీ మిత్రపక్షం జేడీయూ సిట్టింగ్ సీటు, అక్కడ బీజేపీ జేడీయూ కలిసి పోటీ చేసినా కూడా ఇండిపెండెంట్ గెలిచాడంటే ఖచ్చితంగా బీహార్లో బీజేపీ జేడీయూ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇవాళ ఇట్లా అర్థమైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా ఏదైతే బాయ్ బాయ్ బీజేపీ అనే నినాదం ప్రధానంగా ఇవాళ ప్రజల్లోకి బలంగా వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక హిమాచల్ ప్రదేశ్లో కూడా బీజేపీ ఫిరాయింపు రాజకీయ కారణంగా వచ్చినటువంటి 4 అసెంబ్లీ స్థానాలు కూడా జరిగినటువంటి ఉప ఎన్నికల్లో Congress పార్టీ 3 చోట్ల విజయం సాధించింది. అంటే మధ్యప్రదేశ్లో బీజేపీ ఫిరాయింపులకు పాల్పడినటువంటి చోట కూడా Congress గెలిచింది. పంజాబ్లో ఒక స్థానానికి కూడా ఉప ఎన్నిక జరిగితే అక్కడ కూడా భారీ మెజారిటీతో Congress గెలిచినటువంటి పరిస్థితి. తమిళనాడులో కూడా ఇండియా కూటమి మిత్రపక్షమైనటువంటి డిఎంకే విజయం సాధించింది. అంటే ఉత్తరాఖండ్లో 2 స్థానాలకు కూడా ఉప ఎన్నికలు జరిగితే 2 చోట్ల కూడా Congress గెలిచింది. అంటే బెంగాల్లో ఉప ఎన్నికలు జరిగిన 4 స్థానాల్లో కూడా అక్కడ టీఎంసీ అభ్యర్థులు భారీ ఘన విజయం సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి. ఒక తమిళనాడు మినహా బీజేపీ మిగిలినటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రధాన పోటీదారుగా ఉంది. అక్కడ నువ్వో నేను అన్నట్టు కూడా కొంత పోటాపోటీగా ఎన్నికలు జరిగినాయి.
పెద్ద ఎత్తున అన్ని హోరాహోరీ పోర్లో కూడా ఇవాళ బీజేపీకి ఓటమి చవి చూసినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇవాళ ఈ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఘోర పరాజయానికి నిలువుట అద్దంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లోనే యాంటీ మోడీ వేవ్ కానీ యాంటీ బీజేపీ వేవ్ కానీ ప్రజల్లో బలంగా ముంచుకొస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. గడ్డు పరిస్థితులు రానున్నటువంటి రోజుల్లో బీజేపీని స్పష్టంగా ముంచేస్తాయని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఎన్నికల ఇంపాక్ట్ రానున్నటువంటి నెక్స్ట్ రాష్ట్రాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీద తీవ్ర స్థాయిలో ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. అంటే వాస్తవానికి కూడా బీజేపీకి ఇన్ని పరాజయాలు, ఇన్ని ఓటములు, ఇన్ని సీట్లు తగ్గినప్పుడు కూడా ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా వాళ్ళ వైఖరిలో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ రాజకీయ విధానాల్లో కానీ, రాజకీయ తీరులో కూడా ఎక్కడ కూడా మార్పు రానటువంటి పరిస్థితి. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంకా కూడా ఎమర్జెన్సీ నాటి కాలం నాటిది ఆ జూన్ 12న దాన్ని ఇంకా కూడా పూర్తి స్థాయిలో ముక్త్ దివాస్గా చేయాలి, బ్లాక్ డేగా అభివర్ణిస్తూ పెద్ద ఎత్తున బీజేపీ దుష్ప్రచారం చేస్తున్నటువంటి తీరుని ఇవాళ ప్రజలందరూ కూడా విమర్శిస్తున్నారు. ఎమర్జెన్సీ కాలం నాటిది రోజులను గుర్తు చేసుకుంటూ ఇవాళ బీజేపీ ఇప్పటికి కూడా రాజకీయం చేసి పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ Congress పార్టీ నాయకులు ఖర్గే లాంటి వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు, మోదీ ముక్త్ భారత్గా దీన్ని తీర్చిదిద్దాలంటూ కూడా ఆయన నినాదాన్ని తెర మీద తీసుకొచ్చాడు ఆల్రెడీ. సో ఇప్పుడు ఆ నినాదం కాస్త ఇవాళ బాయ్ బాయ్ బీజేపీగా స్పష్టంగా కొంత తెర మీదకి వచ్చే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే బాయ్ బాయ్ వైసీపీ నినాదం హిట్ అయిందో ఇవాళ బాయ్ బాయ్ బీజేపీ అనేది కూడా నినాదం పీక్స్లో వెళ్ళబోయే అవకాశాలు రానున్నటువంటి రోజు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో 63 స్థానాలు తగ్గినప్పటికీ ఇవాళ చిదంబరం లాంటి వాళ్ళు కూడా స్పష్టంగా ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు కూలిపోతుందో చెప్పలేనటువంటి పరిస్థితులు అంటూ కూడా చిదంబరం లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. ఆయన కొంత డిప్లొమాటిక్గా ఆన్సర్ చేసి మరీ ముఖ్యంగా ఆ ప్రభుత్వం ఎప్పుడు కూలుతుందో ఖచ్చితంగా ఆ రెండు మిత్రపక్షాలైనటువంటి Chandrababu నాయుడు, నితీష్ కుమార్ పైనే ఆధారపడింది అనే వ్యాఖ్యలు కూడా ఆయన చేశాడు. సో ఇప్పుడు ప్రధానంగా బీజేపీ 5 ఏళ్ల పాటు కొనసాగటం కష్టం, అది కత్తి మీద సాములాగా కొనసాగుతుంది బీజేపీ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందనే అంశం. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇవాళ ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి వ్యతిరేక ధోరణి, వ్యతిరేక వైఖరితోటి ఖచ్చితంగా భారత్ అంతా కూడా ఇవాళ బాయ్ బాయ్ బీజేపీ అనే పరిస్థితులు ఎక్కువ రోజులు లేవు. తొందరలోనే ఇంకా ఎన్నికలు అయిపోయి కేవలం ఒక నెల 2 నెలలు మాత్రమే అవుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికే బీజేపీ పైన ఇంత స్థాయిలో వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారంటే ఖచ్చితంగా ఇది ప్రజల్లో కనుక వ్యతిరేకత ఇలానే డెవలప్ అయితే ఖచ్చితంగా మిత్రపక్షాలు కూడా ఎక్కువ శాతం వాళ్ళతో అంటగాగే పరిస్థితులు ఎక్కువ రోజులు ఉండవు. అది స్పష్టంగా ఎక్కువ రోజులు ఉండే అవకాశం లేదు. నీటి మీద బుడగలాగా ఎప్పుడన్నా పట్టని పగిలే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మీరు కూడా బీజేపీకి బాయ్ బాయ్ బీజేపీ అని చెప్పే సందర్భం అనే టైం ఇప్పుడు వచ్చిందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.